శుక్రుడు ఎప్పుడు యోగిస్తాడు జాతకులకి, ఎప్పుడు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే శుక్రుడు మనకి 20 సంవత్సరాలు ఆయన మహర్దశ జరుగుతుంది. 20 సంవత్సరాల్లో శుక్రుడు ఎలాంటి ఇబ్బందులు పెడతాడు, ఎలాంటి మంచి ఫలితాలు ఇస్తాడు జాతకుడికి అన్న విషయాలు క్లుప్తంగా తెలిసేసుకుందాం. ముఖ్యంగా శుక్రుడు అనగానే భోగభాగ్యాలని చెప్పుకుంటూ ఉంటాం, అన్నీ తెలుసు. ఆయన వృషభానికి తులకి అధిపతి, వృషభ రాశికి తులారాశికి. తులారాశిలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది. తులారాశిలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది. ఇక ఆయన నీచపడేది కన్యారాశిలో నీచపడడం జరుగుతుంది, మీనరాశిలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇవి బేసిక్ పాయింట్స్ అందరికీ తెలిసినవి. ఎప్పుడూ కూడా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, శుక్రుడు ఎప్పుడు యోగిస్తాడు జాతకులకి, ఎప్పుడు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే శుక్రుడు మనకి 20 సంవత్సరాలు ఆయన మహర్దశ జరుగుతుంది. 20 సంవత్సరాల్లో శుక్రుడు ఎలాంటి ఇబ్బందులు పెడతాడు, ఎలాంటి మంచి ఫలితాలు ఇస్తాడు జాతకుడికి అన్న విషయాలు క్లుప్తంగా తెలిసేసుకుందాం. ముఖ్యంగా శుక్రుడు అనగానే భోగభాగ్యాలని చెప్పుకుంటూ ఉంటాం, అన్నీ తెలుసు. ఆయన వృషభానికి తులకి అధిపతి, వృషభ రాశికి తులారాశికి. తులారాశిలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది. తులారాశిలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది. ఇక ఆయన నీచపడేది కన్యారాశిలో నీచపడడం జరుగుతుంది, మీనరాశిలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇవి బేసిక్ పాయింట్స్ అందరికీ తెలిసినవి. ఎప్పుడూ కూడా శుక్రుడు కోణాల్లో ఉన్నప్పుడు చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇదొకటి గుర్తుంచుకోవాలి. అంటే 1, 5, 9 స్థానాల్లో ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు శుక్రుడు. తర్వాత కోణాధిపత్యం తీసుకుని కేంద్రాల్లో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన. ఎందుకంటే నైసర్గిక శుభుడు కదా. ఈ నైసర్గిక శుభుడు ఎప్పుడూ కూడా కోణాధిపత్యం తీసుకోవడం చాలా మంచిది. ఇది ఒక బేసిక్ పాయింట్ గుర్తుంచుకోవాలి. తర్వాత ఇంకెలా ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడంటే కనుక, ఉచ్చులో ఉన్న శుక్రుడు ఎప్పుడూ కూడా మంచి ఫలితాలను ఇవ్వడానికే ఎక్కువ ఆయన ఇవ్వడానికి ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉంటాడని చెప్పుకోవచ్చు. అంటే మీనంలో ఉన్న శుక్రుడు మీకు అది ఏ స్థానం అవుతుందో చూసుకోవాలి. ఏ లగ్నం అయినప్పుడు ఆయన ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నీచపడ్డప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి శుక్రుడు. అంటే నీచపడ్డప్పుడు ఎలా అంటే ఇబ్బందులు ఉంటాయంటే వ్యసనాలకి లోనయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి జాతకులు. చూడండి, నీచలో ఉన్న శుక్రుడు జాతకులు చూడండి, వాళ్ళు ఏదో ఒక వ్యసనం ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి. ధూమపానం కానీ మద్యపానం కానీ ఇప్పుడైతే ఇంకా పెరిగిపోతున్నాయి మనకు. డ్రగ్స్ అనే మహమ్మారిలోకి వెళ్ళిపోతున్నారు. ఇలా డ్రగ్స్కి అట్రాక్ట్ అయిపోవడము, ముఖ్యంగా యూత్ ఎవరైతే ఉంటారో, చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో, కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఈ వ్యసనాలకి ఎడిక్ట్ అయిపోయారో వాళ్ళకి ఖచ్చితంగా శుక్రుడు నీచపడి ఉంటాడు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు వీక్గా ఉన్న వాళ్ళు వ్యసనాలకి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. నీచం అయిపోయింది ఇప్పుడు, వీక్గా ఉన్నప్పుడు మాట్లాడుకుంటున్నాం. శుక్రుడు జాతకరీత్యా వీక్గా ఉన్నప్పుడు, అంటే వీక్గా ఉన్నప్పుడు ఎలా చెప్తామండి అంటే కనుక, వీక్ అని ఎలా చెప్తామంటే దుస్థానాల్లో ఉన్న శుక్రుడు, దుస్థానాలై శుక్రుడు కనుక ఉన్నట్లయితే అది శత్రుక్షేత్రాలైతే కనుక ఖచ్చితంగా వాళ్ళు వ్యసనాలకి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి కన్యారాశి దుస్థానం అవుతుంది అనుకుందాం. అంటే 6th house కానీ 8th house కానీ 12th house కానీ అయ్యి కన్యారాశిలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, దుస్థానము నీచము. ఇక్కడ వీళ్ళకి ప్రేమ వ్యవహారాలు విఫలమవ్వడము, ప్రేమ వ్యవహారాలు వీళ్ళకి సఫలీకృతం కాకుండా మానసికంగా నలిగిపోవడము, లవ్ అఫైర్స్ ఒకటి కంటే ఎక్కువ లవ్ అఫైర్స్ వీళ్ళకి ఉండడము, వివాహం అయిన తర్వాత కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అంటూ ఉంటాం. అంటే వైవాహిక జీవితంలో భార్య ఉండగానే వేరే స్త్రీతో తిరుగుతూ ఉండడము. ముఖ్యంగా పురుషులకి ఇది వర్తిస్తుంది. శుక్రుడి ఇంపాక్ట్ ఎక్కువ పురుషుల మీద ఉంటుంది. స్త్రీలు అనుకోండి, వారి యొక్క భర్త విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. దాంతోపాటు ఎడిక్షన్, వ్యసనాలకి ఎడిక్ట్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దుస్థానాలు కనుక కన్యారాశి అయ్యి అందులో శుక్రుడు ఉన్నట్లయితే, తర్వాత లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న శుక్రుడు కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి ఆ జాతకుడికి. మేజర్ పాయింట్స్ చెప్పేస్తున్నాను ఇంక అందరికీ అర్థం అవ్వాలని. మీ లగ్నాత్తు థర్డ్ లార్డ్ కానీ సిక్స్త్ లార్డ్ కానీ 11th lord కానీ అయితే శుక్రుడు, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇక శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నట్లయితే ఇది వైవాహిక జీవితాన్ని పాడు చేసే విధంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సప్తమ స్థానంలో ఎప్పుడూ కూడా శుక్రుడు వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది ఆయన సొంత ఇల్లు అయిందనుకుందాం. సొంత ఇంట్లో శుక్రుడు ఏం చేస్తాడంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, ఇందాక చెప్పాం కదా, సప్తమంలో ఉన్న శుక్రుడు ఖచ్చితంగా పురుషులకైతే పరాయి స్త్రీ వ్యామోహాన్ని ఖచ్చితంగా ఇస్తాడు సప్తమంలో ఉన్నప్పుడు. అంటే వేరే స్త్రీ మీద, పరాయి స్త్రీ మీద వ్యామోహం ఎక్కువ ఉంటుంది. శుక్రుడు ఈ లవ్ మ్యారేజెస్ అవ్వచ్చు, తర్వాత inter caste, inter religion marriages అవ్వచ్చు, చేసే అవకాశాలు ఉంటాయా? శుక్రుడు ఎప్పుడు ఆ దారిలోకి వెళ్తాడు అంటే కనుక రాహువుతో కలుసున్న శుక్రుడు, అంటే శుక్ర రాహుల కలయిక ఖచ్చితంగా ఈ ప్రేమ వ్యవహారాలు అవ్వచ్చు, ఇంటర్ క్యాస్ట్ అవ్వచ్చు, ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ అవ్వచ్చు, అంటే వేరే దేశం అమ్మాయిని కూడా వివాహం చేసుకోవడం అవ్వచ్చు, లేదా వేరే దేశం అబ్బాయిని వివాహం చేసుకోవడం అవ్వచ్చు, ఇలా అనమాట. శుక్రరాహుల కలయిక ఎక్కువ ఇది సూచిస్తుంది. ముఖ్యంగా ఈ శుక్రరాహులు కనుక వీరికి సప్తమంలో ఉన్న, వ్యయంలో ఉన్న, సప్తమ వ్యయస్థానాల్లో ఉన్నట్లయితే ఇవి ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే 7th, 8th, 12th హౌసెస్లో కనుక శుక్రరాహులు కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి ఇలాంటి వివాహాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అక్కడ రాహు బలం ఎక్కువగా ఉందనుకోండి, ఇంకొక పాయింట్ ఏంటంటే యాడ్ చేసుకోవాల్సింది, అబ్బాయి కంటే కూడా అమ్మాయి వయసులో పెద్దదయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ఏ లగ్నానికి శుక్రుడు బాగా యోగిస్తాడు, ఇది సింపుల్గా చెప్పేసుకుందాం. అంటే మిగతా లగ్నానికి ఆయన యోగించడు, అంటే ఆయన స్థానాలను బట్టి యోగిస్తాడు, ఆయన మారకుడుగా వ్యవహరిస్తాడు మిగతా లగ్నానికి. కొన్ని లగ్నాలకి మాత్రము యోగకారకుడు అవుతాడు. ఏ లగ్నాలు అంటే కనుక బుధుడికి సంబంధించిన మిథునము, కన్య, మిథున లగ్నానికి కన్యా లగ్నానికి యోగకారకుడు, మకర లగ్నానికి కుంభ లగ్నానికి యోగకారకుడు శుక్రుడు. తర్వాత తులా లగ్నానికి కూడా యోగకారకుడు అవుతాడు. ఎందుకు అంటే కనుక అక్కడ తులా లగ్నము ఆయన మూల త్రికోణ స్థానము, లగ్నాధిపతి అవుతాడు కాబట్టి ఎప్పుడూ కూడా బలాన్ని చేకూరుస్తాడు శుక్రుడు. మిగతా లగ్నాలన్నిటికీ కూడా మారకుడుగా వ్యవహరిస్తాడు. అయినప్పటికీ కూడా ఆయన స్థానాన్ని బట్టి ఆయన మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మారకుడు అంటే భయపడిపోవాల్సిన అవసరం ఉండదు. ఇక ఎవరికైతే శుక్రుడు ఇక మిగతా లగ్నాలకి ఉండి, ఎందుకంటే అందరికీ మిథునము, కన్యా, మకరం, కుంభం, తుల అవ్వాలంటే అవ్వదు కదా. మిగతా లగ్నాలు కూడా మేషం ఉంటుంది, వృషభం ఉంటుంది, కర్కాటకం ఉంటుంది, సింహం ఉంటుంది.
ఇవన్నీ కూడా ఉంటాయి కదా. వృశ్చికం ఉంటుంది, ధనస్సు, మీనము. ఈ లగ్న జాతకులు ఈ శుక్రుడు బలాన్ని పెంచుకోవడానికి, శుక్రుడు ఫలితాలు మంచి ఫలితాలు రావడానికి చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే యథావిధిగా ప్రతి శుక్రవారము కూడా మీరు గోసేవ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. గోసేవ ఎంత చేస్తే అంత మంచిది. తర్వాత మీరు మాసానికి ఒక్క శుక్రవారం నాడు అన్నదానం చేస్తూ ఉండాలి, మీ శక్తి సరిపోతుంటే. లేదు అంటే కనుక అన్నదానంలో ఖచ్చితంగా మీరు ఏదో ఒక ఐటెంలో బొబ్బర్లు కలిపేలాగా ప్రయత్నించుకోండి. కొంచెం బొబ్బర్లు ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. బొబ్బర్లని మీరు వడల కింద చేసి కూడా అన్నదానంలో మీరు సమర్పించవచ్చు. చాలా ఈజీ పరిహారం ఇది. ప్రతి శుక్రవారము కూడా అమ్మవారి దగ్గర నేతి దీపారాధన చెయ్యాలి, ఇదొకటి గుర్తుంచుకోండి. ఇలాగా ఎన్ని శుక్రవారాలు చేయాలంటే కనుక 36 శుక్రవారాలు చేయాలి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు శుక్రుడి యొక్క బలం పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.